సముద్రంలో నేటి నుంచి వేట నిషేధం అమలు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో సోమవారం అర్ధరాత్రి నుంచి చేపల వేట నిషేధం అమల్లోకి వచ్చింది. జూన్ పదిహేను వరకు అరవై ఒక్క రోజుల పాటు చేపల వేట నిషేధం అమల్లో ఉంటుంది. ఈ రెండు నెలల సమయంలో చేపలు, రొయ్యలు గుడ్లు పెట్టి పిల్లల్ని చేస్తాయి. అందుకే రెండు నెలల పాటు ఆపేస్తారు. సముద్ర తీర ప్రాంతంలో ఉండే మత్స్యకారులు చేపల వేటపైనే ఆధారపడి జీవిస్తుంటారు. కానీ ప్రతి ఏటా అరవై ఒక్క రోజుల పాటు వేట నిషేధం అమల్లో ఉంటుంది. దీన్ని అతిక్రమిస్తే సముద్ర మత్స్య క్రమబద్ధీకరణ చట్టం పంతొమ్మిది వందల నలభై నాలుగు ప్రకారం అధికారులు చర్యలు తీసుకుంటారు. ఈ ఏడాది ఏప్రిల్ పదిహేను నుంచి మొదలయ్యే వేట నిషేధం జూన్ పద్నాలుగు వరకు కొనసాగుతుంది. సముద్రంలో చేపల పునరుత్పత్తి కోసం వేట నిషేధాన్ని ప్రధానంగా అమలు చేస్తుంటారు. ఒకవేళ నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా వ్యవహరిస్తే బోట్లు స్వాధీనం చేసుకోవడంతో పాటు వారి వద్ద నుంచి పట్టిన చేపలు స్వాధీనం చేసుకుంటారు. ఇక ప్రభుత్వం నుంచి అందాల్సిన డీజిల్ రాయితీలు సైతం అందవు. నిషేధం సక్రమంగా అమలు చేసేందుకు మత్స్యశాఖతో పాటు కోస్ట్ గార్డ్, నేవీ, రెవెన్యూ అధికారులు పెద్ద ఎత్తున నిఘా పెడతారు. ఒక్క పశ్చిమ గోదావరి జిల్లాలోనే పంతొమ్మిది కిలోమీటర్ల సముద్ర తీరం ఉంది. నర్సాపురం, మొగల్తూరు మండలాల పరిధిలో పేరుపాలెం, కేపీపాలెం, మోళ్లపర్రు, వేములదీవి, పెద్దమైనవాని లంక, చిన్నమైనవాని లంక, బియ్యప్తిప్ప గ్రామాల్లో పలువురు సముద్రంలో వేటపైనే ఆధారపడి జీవిస్తున్నారు. మొత్తం తీర ప్రాంతంలో ఉన్న పన్నెండు గ్రామాల్లో ముప్పై ఎనిమిది వేల ఆరు వందల యాభై రెండు మంది జనాభా ఉంటే వీరిలో తొమ్మిది వేల ఐదు వందల యాభై ఎనిమిది మంది వేటకు నిత్యం వెళ్తుంటారు. వీరిలో సముద్రంలోకి వేటకు వెళ్లేవారు పద్దెనిమిది వందల పద్నాలుగు మంది ఉన్నట్లు అధికారులు గుర్తించారు. కాగా మొత్తం జిల్లాలో నూట నలభై ఐదు మోటరైజ్డ్ బోట్లు, మూడు వందల పన్నెండు నాన్ మోటరైజ్డ్ బోట్లతో పాటు ఒక మెకనైజ్డ్ బోటు ఉంది. వేట నిషేధం అమల్లో ఉన్న సమయంలో గంగాపుత్రులను ఆదుకునేందుకు ప్రభుత్వం ప్రతి ఏటా భృతి అందిస్తుంది. గత ప్రభుత్వం పదివేలు ఇస్తే కూటమి ప్రభుత్వం ఇరవై వేల భృతి కింద సహాయం చేయనుంది. దీనికి సంబంధించిన లబ్ధిదారులను అధికారులు గుర్తించనున్నారు. ఇక వేట నిషేధం అమల్లోకి రావడంతో పచ్చి చేపలు దొరక్క ఎండు చేపలకు డిమాండ్ పెరిగే అవకాశం ఉంది.